Hi friends, welcome to Agiripalli రుచులండి. అందరు ఎలా ఉన్నారు? నేనైతే చాలా చాలా బాగున్నాను. అందరు బాగున్నారు అనుకుంటున్నాను. ఈరోజైతే మనమైతే స్పెషల్గా అయితే పచ్చి రొయ్యల కర్రీ అయితే చేసేసుకుందామండి. చాలా సింపుల్గా చాలా టేస్టీగా అయితే ప్రిపేర్ చేసేసుకుందామండి. ఎలా చేద్దామో ప్రాసెస్ అయితే చూద్దాం వచ్చేయండి. ఫస్ట్ అయితే ఇలాగైతే శుభ్రంగా కడిగేసుకోండి పచ్చి రొయ్యలు. నెక్స్ట్ వచ్చేసి ఇలాగైతే పసుపు సాల్ట్ వేసి ఇలాగైతే హాఫ్ బాయిల్ చేసుకోండి, ఒక బౌల్లోకి తీసేసుకోండి. నెక్స్ట్ అయితే స్టవ్ మీద ప్యాన్ అయితే పెట్టేసుకోండి. అందులోకైతే ఆయిల్ అయితే 3 స్పూన్ దాకా వేసేసి ఇలాగ పెద్ద సైజులో ఒక ఉల్లిపాయ అయితే కోసేసుకొని వేసుకోండి. నెక్స్ట్ వచ్చేసి ఒక 3 పచ్చిమిర్చి అయితే ఇలాగైతే కోసేసుకుందామండి. ఇంకా ఇలాగైతే కొద్దిగా అయితే ఫ్రై అయితే చేసేసుకుందాం. ఉల్లిపాయ కొద్దిగా మగ్గాలన్నమాట. మగ్గిన తర్వాత ఇందులోకైతే 2 స్పూన్ దాకా అయితే మనం అల్లం వెల్లుల్లి పేస్ట్ అనమాట. ఇంకా ఇదైతే వేసేసుకోవాలి. ఇది వేసేసుకున్న తర్వాత కొద్దిగా అయితే చక్కగా అల్లం వెల్లుల్లి పేస్టు మనకి చక్కగా ఫ్రై అయిన స్మెల్ అయితే రావాలండి. అప్పుడు దాకా ఫ్రై అయితే చేసేసుకోండి. అప్పుడే పర్ఫెక్ట్గా ఉంటుంది అన్నమాట కర్రీ. ఇలాగైతే చక్కగా ఆయిల్లోకే చక్కగా మగ్గిపోవాలన్నమాట. ఇలాగ మగ్గించేసుకున్న తర్వాత మనమైతే హాఫ్ బాయిల్ చేసుకున్నాం కదండి రొయ్యలు అయితే పక్కన పెట్టుకున్నాం కదా, అవైతే వేసేసుకొని ఒక్క సెకండ్ అయితే ఇలాగైతే తిప్పేసుకోండి. చక్కగా ఇలా కలిపేసుకుంటే మసాలా అంతా ఇంకా తగిలిద్ది అన్నమాట. ఓకేనా ఫ్రెండ్స్? ఇంకా ఇందాకైతే మనమైతే పసుపు అయితే యాడ్ చేసుకున్నాం కాబట్టి ఇప్పుడైతే హాఫ్ స్పూన్ పసుపు అయితే సరిపోయిద్ది అనమాట. నెక్స్ట్ వచ్చేసి సాల్ట్ కూడా అంతేనండి. ఇందాక యాడ్ చేసుకున్నాం కదా ఫస్టే మనం బాయిల్ చేసేటప్పుడు. ఇప్పుడు మనకి మళ్ళీ ఈ రుచికి సరిపోయినట్టుగా అయితే వేసుకోండి. సాల్ట్ అయితే తక్కువగానే వేసుకోండి. కావాలనుకుంటే కర్రీ ఉడికిపోయిన తర్వాత కూడా వేసుకోవచ్చు. మరీ ఎక్కువ వేసుకుంటే ఉప్పుగా అయిపోయింది, తినడానికి వీలుగా ఉండదన్నమాట. తర్వాత వచ్చేసి మనమైతే ధనియాల పౌడర్ అండి. ధనియాల పౌడర్ అయితే యాడ్ చేసేసుకోవాలి. ఒక 2 టేబుల్ స్పూన్ అయితే వేసుకుంటే మన గ్రేవీ అన్నది ఉంటుందన్నమాట. అందుకనేసి పెద్ద సైజులోనే పెద్ద టేబుల్ స్పూన్తోనే 2 టేబుల్ స్పూన్ల దాకా అయితే వేసేసుకుంటే మంచిగా బాగుంటుంది అనమాట. ఓకేనా ఫ్రెండ్స్? ఇలాగా ఆయిల్లో అయితే ఒక 10 మినిట్స్ అయితే కుక్ చేసేసుకుంటే చూసారా ఇంకా ఆయిల్ అనేది చక్కగా బయటకు వస్తుంది కదండి. ఇంకా అప్పుడు దాకా అయితే ఇలాగే కలుపుకుంటూ చక్కగా ఫ్రై చేసేసుకోండి. మంచి టేస్టీగా ఉంటుంది అనమాట కర్రీ అయితే. ఇంకా నెక్స్ట్ వచ్చేసి అయితే ఇప్పుడైతే కరివేపాకు అయితే కొద్దిగా అయితే చల్లేసుకోండి ఫ్రెండ్స్. ఆ తర్వాత అయితే గరం మసాలా అయితే కొద్దిగా అయితే యాడ్ చేసుకోండి. చాలా ఫ్లేవర్ అనేది చాలా భలే చక్కగా ఉంటుంది అనమాట. టేస్ట్ కూడా అదిరిపోయిద్ది. ఇంకా తర్వాత అయితే మనకైతే కారం అయితే యాడ్ చేసుకోవాలండి. కారం అయితే ఒక 3 టేబుల్ స్పూన్ల దాకా వేసుకోండి. ఎందుకంటే మనకి ఇది నీస్ కర్రీ కదండి, ఎలాగైనా సరే మాంసం, చికెను ఇలాంటివి వండుకునేటప్పుడు, ఫిష్ కర్రీ అలా చేసుకునేటప్పుడు అయితే కొంచెం ఇలాగ ఎక్కువే వేసుకోవాలన్నమాట నాన్ వెజ్లో. అందుకనేసి వెజిటబుల్ కర్రీలో అయితే కారం తక్కువ వేసుకున్నా పర్లేదులే, కానీ నాన్ వెజ్లో అయితే ఎక్కువే వేసుకోవాలండి. అప్పుడే టేస్ట్ అనేది భలే ఉంటుంది అనమాట. ఇలాగైతే వేసేసుకోండి ఫ్రెండ్స్. ఇంకా వేసేసుకున్న తర్వాత అయితే ఒక 5 మినిట్స్ అయితే ఇలాగా కారం అయితే పచ్చివాసన పోయేదాకా అయితే కలిపేసుకుందామండి. కలిపేసుకున్న తర్వాత నెక్స్ట్ అయితే ఇందులోకి అయితే వాటర్ అయితే యాడ్ చేసుకోవాలండి మనం. ఓకేనండి, ఒక గ్లాస్ వాటర్ అయితే సరిపోయిద్ది అనమాట. ఎందుకంటే ఆల్రెడీ మనం హాఫ్ బాయిల్ చేసేసుకున్నాం కదండి రొయ్యలు, అందుకనేసి ఇప్పుడు ఒక గ్లాస్ వాటర్ అయితే సరిపోయిద్ది అనమాట. చక్కగా ఇలాగైతే ఇలాగా వాటర్ పోసేసుకొని ఒక 10 మినిట్స్ అలా కుక్ చేసుకుంటే చక్కగా ఆయిల్ అంతా పైకి తేలుతూ భలే కుక్ అయిపోయిద్దండి. గ్రేవీ అనేది కూడా దగ్గరికి అయిద్ది అన్నమాట. ఇంకా ఇప్పుడైతే మనమైతే ఇందులోకి అయితే కొత్తిమీర అయితే చల్లుకోలేదు కదండి. ఇప్పుడైతే లాస్ట్గా ఫైనల్గా కొత్తిమీర చల్లేసుకుంటే చాలా ఫ్లేవర్ అనేది ఇంక్రీజ్ అయిద్ది అనమాట. చాలా బాగుంటుందండి. ఇలాగైతే నా స్టైల్లో అయితే ఒక్కసారి అయితే నేను చెప్పినట్టుగా మీరైతే ట్రై చేయండి ఫ్రెండ్స్. చాలా ఇష్టంగా తినేస్తారు. కర్రీ వండుతున్నప్పుడే తినేస్తారనమాట, అంత టేస్ట్గా ఉంటుందని. ఓకేనా ఫ్రెండ్స్, ఇంక ఇలాగైతే దగ్గర గ్రేవీ అన్న మొత్తం దగ్గరికి వచ్చేసేయాలండి. అప్పుడే టేస్ట్ అయితే మామూలుగా ఉండదు. ఓకేనా ఫ్రెండ్స్, ఒట్టి కర్రీ అయితేనే తినేస్తారు, అంత టేస్ట్గా ఉంటుంది. ఇలా చేసుకొని రైస్లోకి కానీ రోటీలోకి కానీ చేసుకుంటే చాలా టేస్ట్ ఉంటుంది ఫ్రెండ్స్. ఓకేనా, ఇంకా గ్రేవీ మొత్తం దగ్గరికి వచ్చేసిందండి. చాలా అంటే చాలా బాగుంటుంది అనమాట. ఇలాగా గ్రేవీ దగ్గరికి వచ్చేసేయాలి. ఓకేనా ఫ్రెండ్స్, అయిపోయినట్టే. ఇంకైతే మనమైతే తీసేసుకుందామండి. ఓకేనా, స్టవ్ అయితే ఆఫ్ చేసేసుకోండి. ఇంతేనండి, చాలా సింపుల్గా చాలా టేస్టీగా అయితే చేసేసుకున్నాం కదా. ఈ రెసిపీ మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇంకా ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి friends, please. Thank you for watching అండి.